అన్వేష్ని చంపబోతున్నారా లేకపోతే తనకు తానుగా సూసైడ్ చేసుకునేలాగా ప్రయత్నిస్తున్నారా తెలుస్తలేదు. కానీ మొన్నటి వరకు మాట్లాడే విధానం కూడా విధానం ఒక బాగుంది. ఇప్పుడు చూస్తే ఒక 2-3 రోజుల నుంచి, ఒక వారం రోజుల నుంచి డిప్రెషన్తో వచ్చిన మాటలు వస్తున్నాయి. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నాడో కూడా తనకు తెలుస్తలేదు. ఒక మీడియా వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసినా వాళ్ళతో కూడా వల్గర్గా మాట్లాడదాం, లేదంటే సీరియస్గా మాట్లాడదాం, లేదంటే నాకు బీపీ ఉంది, నాకు మూల సంఘం ఉంది, నేను ఎలాగ మాట్లాడతాను, నాతో ఎలాగ ఉంటాను, నేను ఆ విధంగా మాట్లాడుతాను. ఇవన్నీ ఎలా ఉంటుందంటే తన్నే మానసికంగా మార్చేస్తున్నారు. అప్పుడే ఆటోమేటిక్గా తన మానసికంగా ఏమైపోద్దంటే తన ప్రయాణంలో లేదంటే ప్రయత్నంలో ఏదైనా ఎక్కడ రాకపోకలు ఏదో సంథింగ్ ఏదైనా జరిగి ఏదైనా జరిగించుకునేలాగా మాట్లాడుతున్నాడు నిజంగా. ఎందుకంటే మాట తీరు మొత్తం మారిపోయింది. ఒకప్పుడు మాట తీరు ఎలాగంది, ఇప్పుడు మాట తీరు ఎలాగంది, మాట తీరుకి పొంతనే లేకుండా పోయింది. అన్వేష్ మాటలు మొన్నదాకా నవ్వుతానికి ఉండేది, కామెడీగా ఉండేది. ఇప్పుడు ఈ వారం రోజుల నుంచి చూస్తుంటే తను ఏదో డిప్రెషన్, ఏదో మొత్తం మానసికంగా ఉండి ఈ విధంగా మాట్లాడుతానని చెప్తున్నాను. ఎందుకంటే సుమన్ టీవీతో మాట్లాడినప్పుడు కూడా ఆలీ భార్యని చనిపోవాలి, చచ్చిపోతే బాగుంది ఆ విధంగా మాట్లాడతాం. లేదంటే ఒక సామాజికవేత్త, ఒక లేడీస్ మీకు తెలిసిందే, ఆమె మన బీజేపీ మీద చాలా పోరాడుతుంది. ఆమెతో నేను పొద్దున్న నిన్న మాట్లాడతాం కూడా చాలా దారుణంగా మాట్లాడాడు. అసలు నువ్వు ఎవరితో, నువ్వేంటి, నువ్వు నాకు అసలు ఎందుకు ఫోన్ చేసావు, ఆ విధంగా మాట్లాడుతాడు నిజంగా అన్వేష్. ఒకప్పటికి అన్వేషణ ఇప్పుడు అన్వేషణ చాలా తేడా అయిపోయింది. ఎందుకంటే ఈ వారం రోజులు చూసుకుంటే ఇన్ని సంవత్సరాలు చేసిన యూట్యూబ్, ఇన్ని సంవత్సరాలు తిరిగిన దేశాలు అన్నీ ఒక ఎత్తు అయిపోయింది. ఇప్పుడున్న అన్వేష్ ఒక ఎత్తు అయిపోయాడు. పొంతన లేదు మాటలకే, మాట తీరు బాగలేదు. ఏదో నేను చెప్పింది నిజమే అవుతుంది కదా, నేను చెప్పింది వేదం అనే ఉద్దేశంలో ఉండి ఆ ఉద్దేశంలో మాట్లాడుతున్నాడు. నిజంగానే నాకైతే అన్వేష్ ప్రమాదం ఉన్నాడని అర్థమైపోతుంది. నా ప్రమాదం అంచుల్లో ఉన్నాడు నాకు తెలిసి. ఎందుకంటే తన ఎవరన్నా చంపబోతారు, లేకపోతే తనగా సూసైడ్ చేసుకుని చచ్చిపోతారో కూడా తెలియదు. ఎందుకంటే ఆ స్థితికి వచ్చేసాడు. ఇంకా ఈ 10 రోజులు వారం గడిచిన తర్వాత తెలుస్తుంది అన్వేష ఆరోగ్య పరిస్థితి ఎలా ఉన్నది అంటే. ఎందుకంటే మొత్తం ఆరోగ్య స్థితి మొత్తం క్షీణించింది. ముఖం కూడా అప్పుడప్పుడు చూడండి, ముఖం మొత్తం మారిపోతుంది. మీకు తెలియట్లేదు కానీ ముఖం మొత్తం మారిపోతుంది. నిజంగానే ముఖంలో ఎక్కడో తెలియని ఏదో డిప్రెషన్ లేదా బాధ, ఏదో సంథింగ్ ఏదో జరగబోతుంది నాకు, నన్ను ఏం చేయబోతున్నారా, నన్ను చంపేయబోతున్నారా అనే భయము, ఆ టెన్షన్ ముఖంలో తెలుస్తుంది. ఒకసారి మీరు సరిగ్గా గమనించండి. పాపం అన్వేష్ చాలా మంచోడు, మొన్నటి వరకు చాలా మంచోడు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రవర్తన మొత్తం మారిపోయింది. ప్రవర్తన మొత్తం మారిపోయి అసలు ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తలేదు, ఏం చేస్తున్నాడో తెలుస్తలేదు. చూపించే ఫొటోస్ కానీ నోట్లో మాట కానీ బూతి తప్పించి ఇంకా అసలు ఇంకో నార్మల్ మాటే బయట రావట్లేదు. ఏదో నవ్వుకోవడానికి నలుగురు కుర్రలు కూర్చొని చూడటానికి బాగుంటుందేమో కానీ వీడియో ఫ్యామిలీతో కూర్చుని పిల్లలతో కూర్చుని చూస్తాక అన్వేష వీడియోలు ఇప్పుడు పనిచేయవు. అది ఒకప్పుడు సరదా సరదాగా ఉండేది, ఇప్పుడు సరదా కాదు, అంతా భూతపురాణం అయిపోయింది. ఎందుకు చేస్తున్నాడో తెలియదు. మొత్తం మీద ఏదో ఊబిలో కూరుకుపోడు, మొత్తం మీద ఊబిలోంచి బయట రావట్లేదు. వస్తాడా కానీ టైం పడుతుంది. వచ్చాడా బాగుపడతాడా, లేదంటే కేఏ పాల్ గారిని ఏ విధంగా అయితే తొక్కారో నిజంగా ఆ విధంగా.